ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన శుభాలు శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. తండ్రి మనందరినీ కాచి కాపాడి తన రెక్కల చాటును భద్రపరిచినట్టు సర్వోన్నతుడు సర్వసృష్టికర్త అయిన మన యావే ఎలోహీంకి మహిమ చెల్లిస్తూ ఒక పాట విందాం. తండ్రికి మహిమ కలుగును గాక. యావేకి స్తోత్రము గానము చేయుటయే మంచిది, మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. యెరూషలేము యావేయే కట్టుసున్నవాడని, యెరూషలేము యావేయే కట్టుసున్నవాడని, ఇశ్రాయేలీయులను పోగు చేయువాడని, ఇశ్రాయేలీయులను పోగు చేయువాడని యావేకి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. గుండె చెదరిన వారిని బాగు చెయ్యువాడని, గుండె చెదరిన వారిని బాగు చేయువాడని, వారి గాయములన్నీయు కట్టుచున్న వాడని, వారి గాయములన్నీయు కట్టుచున్న వారని. యావేకి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. యావే గొప్పవాడును, అధిక శక్తి సంపన్నుడు. యావే గొప్పవాడును, అధిక శక్తి సంపన్నుడు. జ్ఞానమునకు ఆయనే మితిమిలేని వాడని, జ్ఞానమునకు ఆయనే మితిమిలేని వాడని. యావేకి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. మంచిది. తండ్రి యొక్క సన్నిధిలో పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి ఈ దినం వాగ్దానాన్ని మనం తెలుసుకుందాం. తండ్రికి మహిమ కలుగునుగాక. ఈ దినం అంశం వాగ్దానాలు ఏంటి అంటే, ఎక్కువగా ఫలించుట ఎలాగు అనే అంశాన్ని మనం తెలుసుకుందాం. నిజంగా సృష్టికర్త అంటాడు, అయ్యా అన్నదమ్ముల కంటే, అక్కచెల్లెళ్ళ కంటే, బంధువుల కంటే, తల్లిదండ్రుల కంటే ఎక్కువగా నన్ను ప్రేమించేవారే ఎక్కువ అని నిజంగా ఎక్కువగా నన్ను ప్రేమించేవాడే నాకు పాత్రుడు కనుక నాకు అతను కుమారుడును కుమార్తెనై ఎక్కువగా ప్రేమించేవాని కంటే వాడు నాకు పాత్రుడు అన్నాడు. అందరికంటే భూమి మీద ఉన్న వారు అందరికంటే సర్వోన్నతుని ఎక్కువగా ప్రేమిస్తే వారు యావే ప్రేమయందు ఆనందిస్తారట, వారు నాకు పాత్రులు అని ఈ వాక్యం తెలియపరుస్తుంది. ఎందుకని ఈ మాట ఉపయోగించాడంటే, మనం ప్రేమించాలి, కానీ అందరికంటే ఎక్కువగా రక్షకుడు మనం ప్రేమించాలి, పరమతండ్రిని ఎక్కువ ప్రేమించాలని ఈ మాట తెలియపరుస్తుంది. లూకాసువార్త 7వ అధ్యాయం 42-43లో పేతురు ఏమనుకుంటున్నారే జనులు, ఏం చేస్తున్నారు అనుకుంటున్నారని చెప్పేసి అడిగినప్పుడు సీమోను వారిలో ఎవడు ఎక్కువగా ప్రేమించును చెప్పుకొని అడిగాను. అందుకు సీమోను అతడు ఎవరిని ప్రేమించును, ఎవరిని క్షమించును అని రాయబడింది. అంటే సీమోను వీళ్ళందరూ కూడా ఏమనుకుంటున్నారయ్యా నన్ను గురించి అంటే, అయ్యా నువ్వు చాలా దైవకుమారుడు అయ్యా, అయితే నన్ను ఎక్కువగా ప్రేమించేవారు ఎక్కువగా వారి పాపాలు క్షమించబడును అని రాయబడింది. ఎక్కువగా మనము రక్షకును ప్రేమించేవారుగా ఉండాలని ఈ రాత్రికాల సమయంలో, అలాగే మరి ఉదయకాల సమయంలో ఈ రోజంతా కూడా ఎక్కువగా ప్రేమించాలని, ఎక్కువగా మనం ఆయన్ని ఎక్కువ అవుటకే ఉండాలని చెప్పేసి తెలియపరచబడింది. అదే లూకాసువార్త 18వ వచనం 39వ వచనంలో, 18వ అధ్యాయం లూకాసువార్త ఎక్కువగా ఆయన గనపరిచినట్లుగా ఎవరు చూసినట్లయితే, ఒక గుడివాడు ఏం చేస్తున్నాడు, ద్రోవ పక్కన అడుక్కుంటూ ఉన్నాడు. అమ్మా భిక్షాంది అని అడుక్కుంటున్నప్పుడు ఆ మార్గాన్ని యాశ్వమెసై వారు వస్తూ ఉంటే, ఏంటయ్యా బాబు వస్తుంటే, అరే గుడ్డోడు ఎందుకురా, నీ కళ్ళు ఉన్నా ఒకటి, కళ్ళు లేకపోయినా ఉన్నా ఒకటి, లేకపోయినా ఒకటి, ఎందుకు నీకు ఎవరు వస్తే ఏంటని చెప్పేసి గద్దిస్తున్నప్పుడు వాడు ఎక్కువగా దావీదు కుమారుడా నన్ను కరుణించమని ఎక్కువగా కేకలిస్తే యాశ్వమెసై వచ్చేయ్యా. మరి కేకలు ఎక్కువగా కేకలేచాడు కాబట్టి తన ఎక్కువ పాపాలు క్షమించబడి తన కళ్ళు ఇచ్చినట్లుగా రాయబడింది. కనుక మరి నిజంగా ఎక్కువగా నిజంగా మనం ఏం చేయాలట, సామర్థ్యం కంటే ఎక్కువగా మనం ఏం చేయాలి? రోమపత్రిక 12:3లోని మరి ఎక్కువగా నిజంగా తగినంత దానికంటే సామర్థ్యం కంటే ఎక్కువగా మనం కోరుకోవాలని మాట తెలియపరుస్తూ ఉంది. ఒక రోజున యాశ్వమెస్సీ వారు మందిరం దగ్గరకు వచ్చి కూర్చొని అందరూ కానుకలు వేస్తూ ఉంటే చూస్తూ కూకుండా అటుకోకొని, అబ్బా ఈరోజు నా మనసు ఎంతో ఆనందిస్తుందని చెప్పేసి లూకాసువార్త 21వ అధ్యాయం 3వ వచనంలో ఆనందిస్తున్నారు అనుకొని ఆ కానుకలు పెట్టేదాకా కూకుంటే అందరూ కూడా కానుకలు తీసుకొచ్చి దశంభాగాలు తీసుకొచ్చి కట్టలు కట్టలు వేస్తూ ఉంటే యాశ్వమెస్సీ ఏమన్నారంటే, అబ్బా ఈరోజు నా ఎంతో ఆనందంగా ఉందంటే, ఒక్క పేదరాలు ఒక ఆమె నిజంగా ఒక కాసు బంగారం తీసుకొచ్చి దాంట్లో వేస్తే, ధనవంతులు అందరూ కూడా తీసుకొచ్చి దాంట్లో నుంచి తెచ్చేస్తే ఆయన అంటున్నాడు, అయ్యా ఈరోజు నా హృదయం ఎంతో ఆనందంగా ఉందంటే ఎందుకని అంటే నన్నే అంటాడు అనుకుని అందరూ చూస్తూ ఉంటే, నిజంగా ఒక పేదరాలు తనకున్నదంతా వేసి ఎక్కువగా నన్ను ప్రేమించింది. హల్లెలూయా. ఎక్కువగా నన్ను నిజంగా ఒక పేదరాలు, నిజంగా పేద విధవరాలు అందరికంటే ఎక్కువగా వేసిందని మీతో నిశ్చయముగా నేను చెప్తున్నానని చెప్పేసి లూకా సువార్త 21వ అధ్యాయం 3వ వచనంలో రాయబడింది. ఎక్కువ వేసింది మీ అందరికంటే. అదేంది బోధకుడు అలా అంటావు ఏంటంటే, నేను 100 కేజీలు ధాన్యం తెచ్చిచ్చాను, మరి నిజం కిలో బంగారం తెచ్చిచ్చాను. ఆమెనంటాం ఏంటంటే ఆమె ఒక కాసు వేసింది, కిలో బంగారం వేసానని ఆయన వచ్చి అడుగుతూ ఉంటే ఆయన అంటాడట, అయ్యా నీకు ఎంత ఉంది, మీకు చాలా ఉంది, అంతలో ఎంత తెచ్చావు, కిలో తెచ్చావు, ఆమె కొన్నదంతా ఎక్కువ వేసింది. హల్లెలూయా. కనుక ఈరోజు ఎక్కువ సామర్థ్యం కంటే ఎక్కువ ఇవ్వాలని చెప్పేసి 2 కొరింథీ పత్రిక 8వ అధ్యాయం 4వ వచనంలో వారు తమ సామర్థ్యం కొలదిగా గాక సామర్థ్యము కంటే ఎక్కువగా తమంతడు తామే ఇచ్చినట్టు ఇస్తున్నారని తెలియపరచబడింది. ఎక్కువగా ఇచ్చారని ఈ మాట సెలవిస్తోంది. ప్రియ సహోదరి సహోదరుల, ఎక్కువగా నువ్వు ప్రేమిస్తున్నావా? ఎక్కువగా పని జరిపిస్తున్నావా సువార్త పనిలో? నిజంగా చివరిగా లూకా సువార్త 15:7లో మీరు మారు మనసు నిమిత్తము ఒక్క మనిషి ఒక్క పాపి విషయంలో మరి నిజంగా రక్షణ పొంది పాపక్షమాపణ పొంది బాప్తీసం తీసుకుంటే పరలోకమందు ఎక్కువ సంతోషం కలిగిద్దాడు. హల్లెలూయా. ఈరోజు యాషువా మెస్సయ్య గారు చెప్పిన మాట, పరలోకపు తండ్రి చెప్పిన మాట ఏంటంటే, ఎక్కువగా మనం ఎదిగేవారుగా ఉండాలి. ఈ సంవత్సరం కొంచెం ఈరోజు ఇలా ఉన్నాం, కానీ ఇంకొకరు ఎక్కువగా, ఇంకొకరు ఎక్కువ, మెట్లు మెట్లు పైకెళ్ళ తప్ప కిందకు దిగజారిపోకూడదు. ప్రియ సహోదరులారా, ఎక్కువగా ఇచ్చిన కొలది అని అంచెలంచెలుగా ఎక్కువ అయ్యేటట్లుగా మనం ముందుకెళ్ళేవారుగా ఉందాం. కాబట్టి అందుకని ఎక్కువగా మనం ఆయన ప్రేమిస్తే, ఎక్కువగా ఆయన పని జరిపిస్తే, ఎక్కువగా ప్రార్థన చేస్తే, ఎక్కువగా మనము ఆయన దగ్గర మోకరిస్తే నిన్ను అంతగా ఇచ్చిస్తాడని ఈ మాట సెలవిస్తుంది. కాబట్టి మనం అందరం కూడా ఎక్కువగా తగిన దానికంటే, చేసిన ప్రార్థన కంటే ప్రతిరోజు ఎక్కువగా మనం ప్రార్థనలో గడిపే వ్యక్తులుగా, ఎక్కువగా 4 అధ్యాయాలు చదివేవాడు ఇంకా 5 అధ్యాయాలు చదివే ఎక్కువగా మనం ఆ వాక్యాన్ని చదివే వ్యక్తులుగా ఉందాము. సామర్థ్యం కంటే శరీరం సహకరించకపోయినా అంతకంటే గొప్పగా మనం ఇప్పుడు ఈ సంవత్సరం ఇంత ఇచ్చాం, దానికంటే డబుల్ ఇచ్చేటట్లుగా మన తండ్రి యొక్క సన్నిధిలో అలా ఉందామని కోరుకుంటూ అట్టి కృపా ధన్యత మన కుటుంబాల్లో నింపి నడిపించి ఈ దినమంతా ఆశీర్వదించునుగాక. ఈరోజు పెళ్లి రోజు, ఈరోజు వివాహ వేడుకలు, గృహ కూడికలు, అలాగనే మరి పుట్టినరోజు జరుపుకున్న మీ అందరికీ హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియపరుస్తూ ప్రార్థన. మహాగణుడు అయిన తండ్రి, పరిశుద్ధుడా, ఎందరైతే తండ్రి ఎక్కువగా ప్రేమించి ఎవరికంటే, తల్లిదండ్రుల కంటే, అన్నదమ్ముల కంటే, అక్కచెల్లెళ్ళ కంటే ఎక్కువ నిన్ను ప్రేమించే భాగ్యం మాకు దయచేయమని, సామర్థ్యం కంటే ఎక్కువ ఇచ్చినట్లుగా, నిజంగా ఎక్కువగా కేకలేసినట్లుగా, యాషువా మెస్సయ్యను ఆపినట్లుగా, మిమ్మల్ని అందరం కూడా నీ సన్నిధికి చేరినట్లుగా సహాయం చేయమని, ఈ వాక్యమైన కుటుంబాలు దీవించమని యాషువా మెస్సయ్య గారి నామం ద్వారా అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్. మీ అందరికీ ఎక్కువైన ఆశీర్వాదాలు కుమ్మరించబడును గాక. షలోమ్ అండి. తండ్రికి మహిమ.